ఆంధ్రప్రభ కాలనీలో గల వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు మేమంతా సిద్ధం బస్సు యాత్రను జయప్రదం చేయాలని కోరుతూ శుక్రవారం నాడు ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర అధ్యక్షులు మల్లాది విష్ణు, నగర డిప్యూటీ మేయర్ అవుతా శ్రీ శైలజారెడ్డి తదితరులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ శనివారం మధ్యాహ్నం మూడు గంటలకు మేమంతా సిద్ధం యాత్ర విజయవాడ నగరానికి రాబోతుందన్నారు. విజయవాడ ఈస్ట్ సెంట్రల్ నియోజకవర్గాల మీదుగా యాత్ర జరగబోతుందన్నారు వెల్లంపల్లి శ్రీనివాస్. రాష్ట్ర వ్యాప్తంగా విజయోత్సవ ర్యాలీగా సిద్ధం యాత్ర సాగుతుందన్నారు. బస్సు యాత్రను పార్టీ శ్రేణులు ప్రజలు విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. గతంలో ఎవరూ చేయలేనంత సంక్షేమాన్ని జగన్మోహన్ రెడ్డి చేశారన్నారు. సెంట్రల్ నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందిందన్నారు. సంక్షేమ సారథి వస్తున్నాడు, ప్రజలు స్వాగతం పలకాలి అని తెలిపారు. ఎమ్మెల్యే మల్లాది విష్ణు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి యాత్ర సెంట్రల్ నియోజకవర్గం మీదుగా కొనసాగుతుందన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు సెంట్రల్ నియోజకవర్గం మీదుగానే పాదయాత్ర చేశారన్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో సెంట్రల్ నియోజకవర్గంలో రెండు వేల కోట్ల సంక్షేమ అభివృద్ధి అందించామని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో సెంట్రల్ నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేస్తామని అన్నారు. రాబోయే ఐదేళ్లలో మంచి పరిపాలన ఉండాలంటే జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎం చేసుకోవాలన్నారు. అనంతరం డిప్యూటీ మేయర్ శైలజారెడ్డి మాట్లాడుతూ జగనన్న కులమతాలకు అతీతంగా సంక్షేమం అందజేశారన్నారు. జగన్మోహన్ రెడ్డి సిద్ధం యాత్రను అంతా దిగ్విజయం చేయాలని పులివెందుల పులి సెంట్రల్ వస్తుందన్నారు.